హాయ్ అందరికీ, నేను మీ Andaman అమ్మాయిని. సో ఈరోజు అయితే నేను Gulab Jamun ప్యాకెట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను, జామున్లు అయితే చేసేస్తున్నా. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది ప్యాకెట్ తీసుకొచ్చి, అండ్ డేట్ కూడా ఇంక కంప్లీట్ అయిపోగా వస్తుంది అనమాట. అక్టోబర్ అయితే డేట్ కంప్లీట్ అయిపోద్ది. సో అందుకని అంతకుముందే నేనైతే Gulab Jamun అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట.
నాకు గులాబ్ జామున్కి అయితే ఒక పెద్ద శత్రుత్వమే ఉందండి. గులాబ్ జామున్తో శత్రుత్వం ఏంటి అని మీరు అంటారు అని నాకు తెలుసు. యాక్చువల్లీ నేను పెళ్ళైన కొత్తలో గులాబ్ జామున్లు అయితే ఒకసారి ప్రిపేర్ చేశాను అనమాట. అస్సలు బాగా రాలేదు, విరిగిపోయి పగిలిపోయి చాలా ఎక్దమ్ గుండలా అయిపోయిందనమాట ఫస్ట్ టైం చేసినప్పుడు. అండ్ సెకండ్ టైం మళ్ళీ చేశాను, అదైతే అప్పుడు కూడా అలాగే ఉక్కిరిలాగా అయిపోయి క్రాక్స్ వచ్చేసి లోపల ఉడకంట అట్లా అయిపోయింది అనమాట సెకండ్ టైం చేసినప్పుడు. ఇంకా అప్పుడే నేను డిసైడ్ అయిపోయాను, ఇంక లైఫ్లో గులాబ్ జామున్లే చేయకూడదని డిసైడ్ అయిపోయాను అనమాట. కానీ తర్వాత అలా అలా నేర్చుకున్నాను గులాబ్ జామున్లు ఎలా చేయాలని నేర్చుకొని ఇప్పటికీ కొంచెం పర్ఫెక్ట్గా చేస్తున్నాను అనమాట. సో అంతేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.